హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి పిచ్చి పెళ్ళాం వండే పిచ్చి వంటలు తినే పిచ్చి మొగుడిని.
హాయ్.
సార్, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు సార్. నా భార్య చేసే వంటలతో నేను పడలేకపోతున్నా సార్.
అసలేం జరిగింది? నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి. అసలు.
మొన్నేమో పిచ్చి ఉప్మా చేసింది, మైదా ఉప్మా. ఈరోజేమో వంకాయ, టమాటా, బంగాళదుంప, కోడిగుడ్డు. ఏదన్నా విడి విడివిడిగా వండుకుంటే ఒక పద్ధతి సార్. అది చూడండి సార్, అన్నీ కలిపి ఆ మూకుట్లో వేసేసి అవి ఇష్టం వచ్చినట్టు, సారీ కుక్కరట సార్.
మూకుడు కాదు, కుక్కరు.
చూసారా, ఏది ఏ పని నన్ను పూర్తి చేయనీదండి, ఏ పని నన్ను పూర్తి చేయనీదు. I know sir, I know sir. నా మీద నా మీద ఉన్న కోపం తీర్చుకోలేక ఆ ఉల్లిపాయ మీద చూడండి సార్ ఎలా ఎలా కోస్తుందో దాన్ని. మెంబర్ ఆఫ్ టైం చెప్పి ఐ అగో అది చూడండి సార్, నా మీద ఉన్న కోపాన్ని అలా తీర్చుకుంటుంది. వదలదండి, వదలదు. తీసేసింది, చెక్కు తీసేసింది. వంకాయలు రెడీ, టమాటాలు రెడీ, ఉల్లిపాయలు రెడీ, బంగాళదుంపలు రెడీ, కోడిగుడ్లు రెడీ. ఇక చూసుకోండి వేస్తున్నా సామిరంగా వేసిందండి. ఉల్లిపాయలు వేసింది, పచ్చిమిరపకాయలు వేసింది, అటు ఇటు తిప్పుతుంది, అటు ఇటు తిప్పుతుంది, అటు ఇటు తిప్పుతుంది. ఏముంది, నన్ను మార్కెట్కి నాలుగు సార్లు తిప్పిద్ది కదా రోజు. అట్లే వేసింది, దాంట్లో వంకాయలు వేసింది. వేసుకో ఉప్పు అనుకుంటాడు, వేసేసిందండు. అబ్బాబాబాబా, ఫుల్ బీపీ పెంచడానికి వేసేసిద్ది అంతంత ఉప్పులు. తిప్పు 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 తిప్పుతూనే ఉండి అమ్మ, తిప్పు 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 హే తిప్పు. ఓ పసుపు వేసిందండు, యాంటీబయోటిక్ అంటే నాకు షుగర్ ఉంది కదండి, ఏమైనా దెబ్బలు తగిలితే తొందరగా మానిపోవటానికి పసుపు వేసిందనమాట. ఏదో కంటి తుడుపు చర్య, అంతకుమించి ఏం లేదండి, ప్రేమ అనుకునేరు. వేసిందండి కారం, మోంచి మంట మండటానికి వేసిందండి కారం. ఏది వేసినా తిప్పటం అయితే కామన్. ఏది మొగుడిని అటు ఇటు తిప్పినట్టు. ఏం చెప్తామండి, పొద్దున్న లేచిన కాడి నుంచి అన్నీ ఒక అన్ని ఐటమ్స్ ఒకసారి చెప్పదండి. పది ఐటమ్స్ పదిసార్లు తిరగాలి నేను. వేసేసిందండు, ఫైనల్ టచ్ అనుకుంటా. గుడ్లను కూడా వేసేసింది. ఇక తిప్పుతుందండు, తిప్పింది తిప్పింది. చిన్నగా తిప్పమ్మా, ఆ గుడ్లు పగిలిపోతాయి. సరే గుడ్లు పగిలిపోతాయి అంటే ఇరిగిపోతాయి. నీళ్లు పోసిందండు. ఇది సాంబారా లేకపోతే రసమా కర్రీయా? ఇంకేముందండి, నన్ను ఇంట్లో పెట్టి బంధించినట్టు వాటన్నిటిని కుక్కర్లో వేసి వేసేసి బంధించిందండి. విజిల్ పెట్టిందండు.
ఆ, నా బాధలు నేను ఎవరు చెప్పుకోలేను, కానీ అట్లీస్ట్ కుక్కర్ అయినా సరే దానిలో ఉన్న బాధల్ని ఆ విజిల్ రూపంలో బయటకు వదులుతుందండి. పోన్లేండి, నా బతుకు కంటే కుక్కర్ బతుకే బాగుంది. ఆ, ఇంతలోకి కూర రెడీ అయిపోయిందా? అమ్మని అమ్మ. కానీ ఏ మాట కామాటేనండి, కూర బాగుందండి, ఒప్పుకోవాల్సిందేనండి. ఆ, ఇంకేముందండి, ఇంకా అన్నం రెడీ చేసింది, ప్లేట్లో పెట్టింది, కూరేసిద్ది, తీసుకొచ్చి ఇచ్చిద్ది. ఆబ్వియస్లీ ఏం చేయలేమండి, తినాల్సిందే. Thank you, bye bye.
Please vote for me.